ఈరోజు మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక వాళ్ళు ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఇలా ముగ్గురికి పూర్తిగా చిన్న చూపు చూడటం జరుగుతుంది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇదే ఎస్సీలని, ఎస్టీలని, బీసీలని ఓట్లు కావాలని చెప్పి అడుక్కున్న రోజులు ఉన్నాయి. ఈరోజు ఇదే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు నచ్చడం లేదు. ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్ అండి, చిన్నది. తిరుపతి ఎస్వి వెటనరీ యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ రవివర్మ కేవలం ఒక దళితుడని చెప్పి ఆయన కూర్చునే కుర్చీని కూడా ఈరోజు లాగేయడం జరిగింది. బహుశా ఇలాంటి సంఘటనలు ఏ రాష్ట్రంలో కూడా జరగదు, మన రాష్ట్రంలోనే విచిత్రంగా జరుగుతుంది ఎందుకో కానీ. అతను కేవలం ఒక దళితుడని ఈరోజు నేల మీద కూర్చోబెట్టడం జరిగింది. ఆయన్ని క్లారిటీ వస్తుందా చూడండి. అతన్ని నేల మీద కూర్చోబెట్టారు. ఆ నేల మీద కూర్చొని ఆయన వర్క్ చేస్తాడా? ఒకసారి ఆలోచించండి. మిమ్మల్ని మీ కుర్చీ లాగేసి మిమ్మల్ని నేల మీద కూర్చోబెడితే మీరు చూస్తూ ఊరుకుంటారా? మీకు బాధ అనిపించదా? ఎంత దారుణం అండి. రవివర్మ గారిని మరీ ఘోరంగా నేల మీద కూర్చోబెట్టి వర్క్ చేపిస్తున్నారు. అతను కుర్చీ కూడా లాగేశారు. బహుశా ఇలాంటి సంఘటనలు మన రాష్ట్రంలో ఉన్న డిప్యూటీ సీఎం గారికి కనిపించవు, వినిపించవు. బహుశా ఇలాంటి సంఘటనలు ఆయన వద్దకు కూడా వెళ్ళవు. ఎవడైనా సరే ప్రధాన ప్రతిపక్ష పార్టీ తరఫున అవతల అధికార పార్టీని రపరప నరుగుతుంటే మటుకి ఇమీడియట్లీగా డిప్యూటీ సీఎంకి అవన్నీ తెలిసిపోతా ఉంటాయి. అలాంటి వాటి మీద డిప్యూటీ సీఎం ఇమీడియట్లీగా స్పందిస్తాడు. పోనీ లోకేష్ గారి దృష్టికి అంటే వెళ్తాయి అంటే ఆయన దృష్టికి అసలు వెళ్ళవటండి. ఏకంగా బాబు గారి దృష్టికి వెళ్తాయి అంటే బాబు గారి దృష్టికి కూడా అసలు వెళ్ళవు. అదే కుప్పంలో కానీ ఒక మహిళని చెట్టుకి కట్టేసి కొడితే ఇమీడియట్లీగా బాబు దృష్టికి వెళ్ళిపోద్ది. సరే, ఇంకొకటి, ఈయన బీజేపీ పార్టీ ఎమ్మెల్యే. వీళ్ళకి దళితులు అంటే చాలా చిన్నచూపు. మళ్ళీ దళిత రోడ్లు కావాలా చెప్పుకునే మట్టుకు మాకు దళితులు అంటే మాకు దేవుళ్ళతో సమానం, వాళ్ళు మించిన వాళ్ళు మాకు ఊరు లేరు, వాళ్ళు పెద్ద గొప్ప వాళ్ళు అయ్యేదని చెబుతారు. ఎమ్మెల్యే పార్థసారథి గారు బీజేపీ పార్టీ ఆయన, మనకు తెలుసు. ఒక దళిత పార్టీకి చెందిన వ్యక్తిని, దళితుడిని పిలిచి ఆ స్టేజ్ ముందుకు పిలిచి కూడా అవమానించారు. కనీసం ఏం దళితుడు దళితుడు స్టేజ్ ఎక్కకూడదా? స్టేజ్ మీద మైక్ తీసుకుని రెండు నిమిషాలు మాట్లాడకూడదా? వాళ్ళకి హక్కు లేదా? ఆయన పార్థసారథి గారు ఆ దళితుడైన వ్యక్తిని పిలవడం జరిగింది. అతను వస్తున్నాడు. ఈ మధ్యలోనే ఒక ఆమె ఎమ్మెల్యే గారి పక్క నుండి ఒక ఆమె చెవులో ఆయన ఎస్సీ కదా, ఎస్సీ కదా అని చెబుతుంది. ఆమెకు ఒకటే చెప్తున్నా, రేపటి రోజున ఇదే బీజేపీ పార్టీ ఎమ్మెల్యే పార్థసారథి గారు ఓడిపోతారు. ఆ రోజు నీ స్థాయి ఏంది, నువ్వేంది, నువ్వెక్కడుంటావు, దాన్ని దృష్టిలో పెట్టుకో. ఆయన ఎస్సీ అంటున్నావు, నువ్వు ఒకవేళ పెద్ద కులానికి చెందిన వ్యక్తి అయి ఉండొచ్చు, రేపటి రోజున అదే ఎస్సీ కులంలో నీ కుటుంబ సభ్యులు ఎవరైనా పుట్టారనుకో, ఆ రోజు మీకు కూడా సేమ్ ఇదే గతి పడితే నువ్వు చూస్తూ ఊరుకుంటావా అని అడుగుతున్నా. నువ్వు మౌనంగా ఉంటావా మీ కుటుంబంలో ఎవరికైనా ఇలా జరిగి అవమానం జరిగితే? ఈరోజు మన తెలుగు రాష్ట్రంలోనే ఎస్సీలను చిన్న చూపు చూస్తున్నారు. పక్క రాష్ట్రాలకు వెళ్తే ఇదే ఎస్సీలు అన్ని కులాల కంటే పెద్ద కులం వాళ్ళు, దాన్ని మర్చిపోవద్దు. బీజేపీని మన తెలుగు రాష్ట్రంలో ఎవరు కూడా స్వాగతం పలకరు. అలాంటి స్వాగతం పలుకుతున్నారంటే మీ మీద ఎంతో గౌరవం ఉంది. ఆ గౌరవాన్ని పోగొట్టుకుంటే జీవితంలో మళ్ళీ బీజేపీ పార్టీకి ఒక ఓటు కూడా పడదు. అది కూడా గమనించండి. ఒక ఎస్సీల్ని మీరు దగ్గరికి పిలిచి మరీ అవమానించారంటే ఈరోజు ఎస్సీ కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకోండి, ఆ పాపమన్నా పోద్ది. ఎందుకంటే ఎన్నికల సమయం అయిపోయింది కదా, ఇంకా మీకు ఓట్లు అవసరం లేదు. ఇంకా నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ ఎస్సీల దగ్గరకు వచ్చి మాకు మీ ఓట్లు కావాలి, ఓట్లు వేయండి, మీకు పుణ్యం ఉంటుంది అని చెప్పి ఇదే ఎస్సీలను బతిలాడుకునే సందర్భాలు ఉంటాయి. ఇంకా నాలుగు సంవత్సరాల తర్వాత, నాలుగు కూడా లేదులే, ఇంకా మహా అయితే మూడున్నర సంవత్సరం. ఇదే మూడున్నర సంవత్సరాల తర్వాత మా ఎస్సీ కాలనీలు ఎక్కడైతే ఉన్నాయో ఇదే బీజేపీ పార్టీ చెందిన పార్థసారథి గారు వస్తే మటుకి నిలదీయండి, ప్రశ్నించి అడగండి. ఈ ఎమ్మెల్యే గారినే కాదు, ఎమ్మెల్యే పక్కన ఉన్న మహిళను కూడా ప్రశ్నించి అడగండి. నేను ఒకటే సూటిగా ప్రశ్న ఒకటి వేస్తాను, అమ్మ నువ్వు ఆయన ఎస్సీ ఎస్సీ అని చెప్పి పదే పదే చోలు అవుతున్నావు, ఒకసారి నీ ఫేస్ని అద్దంలో చూసుకున్నావా? ఒకసారి నీ మొహాన్ని అద్దంలో చూసుకుంటే నువ్వు ఏ కులానికి చెందిన మహిళవో నీకు అర్థమైద్ది. ఏదేమన్నా సరే వాళ్ళు ఎవరైనా సరే రాష్ట్రంలో పేద ప్రజల్ని చిన్న చూపుగా చూస్తే మటుకి హండ్రెడ్ పర్సెంట్ మనం ప్రశ్నిద్దాం, మనం నిలదీసి అడుగుదాం. మనం ఇంకా ఎన్ని రోజులు భయపడుతూ ఎన్నిక తగ్గుతాం? ఈరోజు కేవలం ప్రొఫెసర్ వర్మ గారు ఒక దళితుడని చెప్పి ఆయన కుర్చీ లాగేశారు. ఈరోజు దళితుడు అని చెప్పి ఆయన స్టేజ్ మీద కూడా రానికుండా కింద నుంచో పెట్టారు. రేపు రోజు ఇదే ఎమ్మెల్యేని పక్క రాష్ట్రాలు వెళ్ళినప్పుడు మన వాళ్ళు పిలిచి ఆయన కూడా కింద నుంచో పెడితే ఈ ఎమ్మెల్యే ఊరుకుంటాడా? ఊరుకుంటాడు ఎమ్మెల్యే? చూస్తూ గమ మౌనంగా ఉంటాడా? చేతులు కట్టుకొని ఉంటాడా? బాగా అర్థం చేసుకోండి. రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలను ఎవరైనా చిన్న చూపు చూసి వాళ్ళని అణగదొక్కాలని చూస్తే మటుకి హండ్రెడ్ పర్సెంట్ మేము వాళ్ళ తరఫున ప్రశ్నిస్తాం. ఎవరు ఏమన్నా అనుకోండి, ఇక మీ ఇష్టం. పేద ప్రజలకు ఎక్కడైనా అన్యాయం జరుగుతుందంటే మటుకి మా వంతుగా మేము చేయవలసిన ప్రయత్నాలు మేము చేస్తాం, వాళ్ళకి అండగానే నిలబడతాం మేము. Thank you.